తిరగమను,
పిల్లలు పెట్టి మేము వెళ్తాం అంటున్నాం. మొహం పగిలింది. మరి అదే మరి.
పిల్లని తీసుకుని వెళ్ళమను, ఎప్పుడు దాకా తిరగమను.
అంతే. పిల్ల ఏడుస్తే అప్పుడు ఎవరు ఆగి మూడు వచ్చి ఎనిమిది కదా అంటే మూడో నాలుగో నాలుగో
అట్ట తిరగకూడదు మళ్ళీ.
నాలుగు వచ్చి నాలుగు వచ్చి
ఐదో ఎనిమిది వచ్చి ఉంటాయి. ఎండ కనబడతాం.
సూర్యుడు నీ కళ్ళ కొడుతున్నాడు.
వాళ్ళందరూ అయితే చర్చికి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. సిరి చూడండి, సిరి ఫుల్గా రెడీ అయింది. సిరి ఇందా. ఇది వచ్చేసరికి అడరేషన్ చర్చ్. ఇదైతే గార్డెనింగ్ సూపర్ ఉంది అసలు. మొత్తం అయితే ఎక్సలెంట్ గా ఉంది అడరేషన్ చర్చ్. ఇది డైరెక్ట్ గా మనం బస్ స్టాండ్ నుంచి లెఫ్ట్ సైడ్ కి కెనరా బ్యాంక్ పక్క సందులో నుంచి వస్తే డైరెక్ట్ గా ఇదే ఉంటుంది, చర్చి వెనకమాల అనమాట. సూపర్ ఉంది అసలు, మొత్తం గ్రీనరీ. మెయిన్ చర్చ్ ఇది వచ్చేసరికి పార్కు. సరే బాగుంది కదా, సూపర్ ఉంది అంతా. అది పందిలా ఉంటుంది కానీ పంది కాదు, సూపర్. వచ్చేసరికి ఇది ఇది రైట్ సైడ్లో ఆర్టిఫిషియల్గా వీళ్ళు జింకలు తయారు చేసి జింకల్లాగా పెట్టారు, పార్క్ టైప్లో పెట్టారు. లోపలికి ఎలా లేదనుకుంటా, బాగుంది లోపల వాటర్ ఫౌంటైన్ బాగుంది. పార్క్లో ఇవి
దా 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 దా.
సింహం బొమ్మలు, బాతుల టైప్లో సిమెంట్తో చేసి పెట్టినాయి అనుకుంటా పార్క్లో. ఇవి ఈత చెట్లు కదా. పదండి ముందుకెళ్దాం. ఈత చెట్టు లైట్ ఫెయిల్ అయిపోతుంది కదా, మరి వీడియో కనిపిస్తే వెళ్తాం. మన ఐఫోన్ కనబడడానికి క్లియరిటీగా కాదు కదా. చెప్పాను కదా, ప్రతి లైన్లో ఇట్లాగా వరుసగా చర్చికి వెళ్ళే ముందు షాడోస్ దాన్ని తెలియజేస్తే ఏసై ప్రేయర్ చేస్తే బాగుంది, ఎంత బాగుందో. మీకు కుదిరినట్టయితే నాగపట్నం అయితే ఒకసారి రండి, నాగపట్నం ఒకసారి విజిట్ చేయండి.
అక్షరాలమ్మా.
బాగుంది. అందరు ఫొటోస్ తీయటానికి అయితే ఈ సెంటర్ చాలా బాగుంది. ఎందుకంటే ఇట్లాంటివన్నీ గ్రీన్గా ఉన్నందుకు. ఈ చెట్టు చూడండి, భలే ఉంది, భలే షేప్ కట్ చేశారు, బాగా కట్ చేశారు, బాగా నీట్గా కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. బాగుంది నీట్గా, వాళ్ళు మెయింటైన్ చేయడం కూడా బాగుంది. నీళ్ళని ద్రాక్షరసంగా మార్చిన సన్నివేశం కానాలో. ఆ రోజు అక్కడ ద్రాక్షరసం వెళ్ళిపోయినప్పుడు నీళ్ళని ద్రాక్షరసంగా మారుస్తారు కదా, ఆ సన్నివేశాన్ని తెలియజేస్తూ ఇదన్నమాట. పిక్చర్ బాగుంది. ఇట్లాంటివి పెడతాం చాలా బాగుంది, ఎందుకంటే చాలా మందికి తెలియని వాళ్ళకి తెలిసింది. పిక్చర్ విజువల్ ఉంటే చూసేదాన్ని అయితే మనిషి ఎక్కువ నమ్ముతాడు కాబట్టి పిక్చర్ విజువల్ ఉంటే బాగుంటుంది. పిట్టల సౌండ్లు చాలా వస్తున్నాయి, నాయకు వచ్చిందే పిట్టల సౌండ్లు వస్తున్నాయి, ఎంత బాగున్నాయి. ఇట్లాంటి పిట్టల సౌండ్ లేని అన్నాళ్ళు అయిందబ్బా. ఇట్లాంటి సౌండ్స్ ఇక్కడైతే మీకైతే ఫుల్గా నాయకు వస్తుంటుంది, నాకు తెలుస్తుంది. ఏసైకి జోర్దార్లు బాప్తిస్ట్ ఇస్తున్న సన్నివేశం. ఓవరాల్గా చర్చి వ్యూ అయితే ఇది మొత్తం బాగుందా? మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో, అంటే అనేక మందికి మీరు ఇచ్చే లైక్ వల్ల అనేక మందికి చూపిస్తుంది యూట్యూబ్, దానికోసం అని అంతేగాని. Thank you. The church of preparation of resalvation లోపల ప్రేయర్ చేసుకోవడానికి సూపర్ ఉంది, బాగుంది. The church of preparation of రీకల్ reconciliation. నాకు ఇంగ్లీష్ రాదు, తప్పుంటే క్షమించండి కొంచెం. ఫోటోలు తీసుకోవడానికి ఈ ఆర్చీలు ఇవన్నీ బాగున్నాయి మొత్తం చుట్టుపక్కల అంతా. ఇది కూడా బాగుంది చూడండి.
ఈ velankanni చర్చిలో ఇట్లాంటి స్టాచ్యూస్ మరి చాలా ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కటి చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క ఇట్లా చర్చికి వెళ్ళేటప్పుడు ఇట్లాంటివి మటుకు బాగా పెడతారు. యేసయ్య పక్కన వాళ్ళ శిష్యులు, మరియమ్మ గారు, మొత్తం బాగుంటుంది ఇట్లా పెట్టినప్పుడు. ఎందుకంటే వాళ్ళ పక్కన ఉన్న దాన్ని మనకి తెలియజేశారనమాట దాని గురించి. చర్చి మటుకు అసలు చాలా బాగుంది అసలు. అసలు ఆ డిజైన్ నీట్గా క్లియర్గా బాగుంది. ఎక్కువ రౌండ్ షేప్లోనే ఉంది ఏంటో మరి, ఎందుకంటే ఎక్కువ రౌండ్ షేప్లోనే ఉన్నాయి. మనం ఈ చూసిన మొత్తం చాలా వరకు రౌండ్ షేప్గానే ఉన్నాయి. ఈ స్ప్రింగ్ ఆఫ్ ప్రేయర్ మార్నింగ్ కూడా జరుగుతుంది ప్రేయర్స్. ఆల్మోస్ట్ అక్కడ టైమింగ్స్ ఉన్నాయి. వినపడుతుందా? పాప సంకీర్తనం వినిపించే స్థలం. ఈవినింగ్ కదా, క్లోజ్ అయిపోయినా. కనపడుతుందా క్లోజ్ అని? దీంట్లో church six A M to eight P M. కాడ నుంచి స్ట్రైట్గా రావాలి. పోలీసు మనం బస్ స్టాండ్కి వస్తే మనం ఇప్పుడు చర్చికి వెళ్ళే రోడ్డు ఇది. బస్ స్టాండ్ నుంచి నేరుగా అంతా వస్తే చర్చికి వెళ్ళేది. అటుపక్క ఇటుపక్క అవి ఇవి అమ్ముతా స్టూడియోలు, ఫోటో స్టూడియోలు, పిల్లల గాజులు, తాళ్ళు, హ్యాట్లు, బాగుంది, బెల్టులు. షాప్స్ అంటే ఇంకా చర్చి అంటే తెలిసిందే కదా, రకరకాల బొమ్మలు, పిల్లల గురించి కర్చీఫ్లు, గొడుగులు, బట్టలకు వచ్చేసరికి షార్ట్లు, బట్టలకు షార్ట్లు, చున్నీలు, ఏ తందూరి చికెన్, తందూరి, ఇవన్నీ స్టాల్స్ అన్నమాట. దాంట్లో వెళ్ళేటప్పుడు ఆడ కుండలు కూడా ఉన్నాయి, కుండలు కూడా ఉన్నాయి అక్కడ. అన్నీ చాయ్ స్పాట్ బాగుంటాయి చాయ్. నేను మార్నింగ్ బాగున్నాయి. టీ అంతా ఎనభై రూపాయలు ఒక్కోటి తీసుకో. శరవణ భవన్ క్రౌడ్ మటుకి ఫుల్ ఉన్నారు అసలు. క్రౌడ్ మామూలుగా లేరు. ఎక్కువ బట్టలు పిల్లలు ఇవి, ఎందుకంటే పిల్లలే టార్గెట్ కదా ఎవరికైనా, పిల్లలే టార్గెట్ కాబట్టి పిల్లలే ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే కొనిపించి మనం ఏడుస్తూ ఉంటారు కాబట్టి పిల్లలే ఉన్నారు. ఈ ice cream parlour, Raj ice cream, steel మొత్తం స్టీల్ సామాన్, ఈ బుడ్డ బుడ్డ గిన్నెలు, ఫ్యాన్లు, చిన్న చిన్నవి అన్ని చిన్న చిన్న బుడ్డ బుడ్డ పిల్లలే ఆడుకున్నాను అన్నట్టుగా బాగున్నాయి అన్ని. రేట్లు గుంట గిన్నెలు కదా ఇవేం పూరి తీసుకోవడానికి పనికొస్తే ఇవి గుంట గింటలు. వేసరికి పూరి తీసుకున్నాయి చిల్లులు గింటలు. ఇదేమి కుండోలు, బఠానీస్, మొత్తం అట్ల పెండాలు, గుంత పునుగులు, కత్తులు అన్నీ బాగున్నాయి ఇక్కడ. చపాతీ రోటి కర్రీ, travel బ్యాగులు, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు, చిన్నపిల్లల చెప్పులు, హ్యాండ్ బ్యాగులు. క్రౌడ్ మటుకు బాగానే ఉన్నారు. తందూరి నాన్ రొట్టి, ఇవన్నీ మరమరాలు, ఇవన్నీ షాపు, హోల్సేల్ షాప్ అనమాట. మరమరాలు, ఏంటి శనగపప్పు, బఠానీలు అవన్నీ సేల్ చేస్తున్నారు. ఇక్కడ లేడీస్ వేరు, జెంట్స్ వేరు. సరికి చంద్ర హోటల్. ఇంకా చర్చికి మనం కొద్దిగా ముందుకు వెళ్తాం చంద్ర హోటల్. మీల్స్, బిర్యానీ, తందూరి. పంతొమ్మిది వందల నైన్ ఫార్టీలో పంతొమ్మిది వందల నలభైలో పెట్టారండి. చూసారా క్రౌడ్ చూడండి ఎట్లా ఉన్నారో ఫుల్గా. అసలు నడవడానికి కానీ క్రౌడ్లో ఏ నడవ, ఎందుకంటే ఇంత ఉన్నప్పుడు ఇంకా చర్చి దగ్గరికి వచ్చినప్పుడు ఇంకా క్రౌడ్ ఫుల్గా ఉంటారు. మామిడికాయలు, మామిడికాయలు ఉప్పు కారం పెట్టుకుని తింటాం కదా, ఎంతమందికి ఇష్టం మామిడికాయలు ఉప్పు కారం పెట్టుకుని తింటాం. జ్యూస్ మామిడికాయలు ఇక్కడ పోతే మామిడికాయలు బాగా ఉన్నాయి. మామిడికాయలు మజ్జిగ, ఎందుకంటే మామిడికాయలు ఎండాకాలం సీజన్ కదా ఇది. మజ్జిగ, ఇది మజ్జిగ. ఇక్కడికి మనం రెండు రూట్లు వస్తే ఒక పక్కేమో ఇటు పక్క మనం వంట చేసుకొని లాడ్జిలకి వెళ్ళేది, ఇంకొక పక్క వచ్చేసరికి రైట్ సైడ్ అయితే మనం చర్చికి వెళ్తాం అన్నమాట. మనం చర్చికి వెళ్ళే రూట్ రైట్లోకి చర్చికి వెళ్తాం మనం.
కనపడుతుంది కదా, దీని నుంచి మనం రైట్కి వెళ్ళాలి. పూలు చూసారు ఎంత బాగున్నాయో, కలర్ కలర్ బాగా అసలు ఎటు ఉన్నాయి, కలర్ బాగున్నాయి. మల్లెపూలు కదా అంతేనా. చూసారా పిల్లలు ఆడుకోవడానికి బాగున్నాయి కదా పిల్లలు. ఈ బోరలు గాలికి అట్లా తిరుగుతూ ఉంటాయి చూడండి పైన, బాగున్నాయి పిల్లలు toys. Sweet corn, sweet corn ఎంతో బాగుంటుంది కదా టేస్ట్ కూడా. స్వీట్ కార్న్, ఆలు చిప్స్, ఏంటి లడ్లు, తొక్కు లడ్లు, స్వీట్లు, పిట్టు పిట్టు అప్పాలు, పిట్టు. ఇదిగో అటు మొత్తం ఇంకా అది బట్టల షాపులు, మెయిన్ చర్చి. మనం బస్ స్టాండ్ నుంచి స్ట్రైట్గా రాగానే ముందుకు రాగానే రెండు రూట్లు ఉంటాయి, లెఫ్ట్కి రైట్కి. మనం రైట్లోకి రావాలి. రైట్లోకి వస్తే మెయిన్ చర్చ్ అన్నమాట. మనం మెయిన్ చర్చి దగ్గరికి అయితే వచ్చేసాం. వీడికి వచ్చేసరికి ఇక్కడ లెఫ్ట్లోకి వెళ్తేనేమో బీచ్కి వెళ్తాం. లెఫ్ట్లోకి వెళ్తే ఇంకా మెయిన్ చర్చి మనం తెలుసు కదా, ఎదురు మండపం, ఇంకా మెయిన్ చర్చి అనమాట velankanni. మీకు కుదిరితే ఎప్పుడైనా విజిట్ చేయండి అబ్బా velankanni, బెస్ట్ ప్లేస్. ఎందుకంటే సముద్రం ఒడ్డున ఉంటుంది. ఏమో పూలదండలు గుడిలోకి తీసుకెళ్తారు కదా చర్చికి, అదే అది చర్చి. అదే చర్చిలోకి వెళ్దాం. చర్చి మనకి సూపర్ ఉంది అసలు. క్రౌడ్ చూసారు ఎట్లా ఉన్నారు అసలు. మన మెయిన్ చర్చ్ ముందున్నాం. క్రౌడ్ ఫుల్ క్రౌడ్తో ఉన్నారు అబ్బా. క్రౌడ్ చూసారు ఎట్లా ఉన్నారు.
ఫోటో తీసుకోండి.
క్రౌడ్ క్రౌడ్ మెయిన్ చర్చ్ ఇది. బాబా బాబా ఒకసారి లుక్ అయితే చూడండి మెయిన్ చర్చి ఇది. మెయిన్ అసలు చర్చి మొత్తం ఫుల్ వేసి చూడండి. చర్చ్ అయితే అసలు ఎర్రగా తీశారు అసలు చర్చ్ మటుకు. ఆ ఆర్ట్ చూసారు అసలు మామూలుగా లేదు అసలు. ఆర్ట్ సూపర్ ఉంది, ఎక్సలెంట్ కట్టారు అసలు. ఎట్లా కట్టారో కానీ ఎక్సలెంట్. చెప్పులు పెట్టుకుంటారు, చెప్పులు స్టాల్, ఇంకా చెప్పులు స్టాల్ ఇటు పెట్టుకొని చెప్పేసి మనం అయితే ఇంకా గుళ్ళోకి వెళ్తే వెళ్ళాలా.
బాగుంది కదా లోపలికి. ఇది చర్చి లెఫ్ట్ సైడ్లో బాగుంది కదా అసలు. ఇది ఇది మార్గాని ఉంది అక్కడ, కనబడుతుందా? బాగుంది, మొత్తం వైట్, సూపర్ అసలు. జనాలు అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఈరోజు అయితే మంగళవారం, మంగళవారం కూడా చూడండి ఎట్లా ఉన్నారు. ఒకసారి ఇటు చూడండి, మంగళవారం చూడండి క్రౌడ్ అసలు ఎట్లా ఉన్నారో, కనబడుతున్నారా? ఎప్పుడైనా సరే ఇందులో సెలవులు కదా, ఫుల్ రష్ అన్నమాట. చూడు క్రౌడ్ పెరిగిపోతున్నారు తప్ప తగ్గట్లేదు. ఇప్పుడు సెవెన్ అయింది టైం, ఇందాక దాకా ఖాళీగా ఉంది పక్క. ఇప్పుడు చూడండి అసలు ఫుల్ బిజీగా ఉంది అసలు పక్క. చర్చి ముందే అయితే అక్కడ చెప్పులు పెట్టబాకండి, ఎందుకంటే అట్లా తోసేసి మొత్తం మీ చెప్పులు అయితే పోతాయి అట్లా పెడితే. ఇది అక్కడైతే పెట్టినట్టయితే సైడ్కి ఇదిగో మొత్తం అట్లా తోసేస్తారు మీ చెప్పులు, మీరు వచ్చేసరికి చెప్పులు కనపడవు. స్టీల్ సామాను, అల్యూమినియం గిన్నెలు, చిన్న చిన్నవి, చిన్న చిన్నవి కూడా ఇప్పుడు, ఎందుకంటే అందరూ చిన్న చిన్నవే, ఎందుకంటే ఒక్కొక్కళ్ళే కదా ఇష్టపడేది, ఒక్కళ్ళే ఇద్దరే కదా. అందుకని ఇప్పుడు ఎక్కువ చిన్న చిన్నవి వాడడం వండటానికే ఇష్టపడుతున్నారు కాబట్టి చిన్న చిన్న సామాను, స్టీల్, అల్యూమినియం పెన్నాలు. ఆ పెన్ను చూడండి సూపర్ ఉంది. అట్ల పెన్నాలు, చపాతీ పెన్నులు, రోటీకి బాగుంది.
ఇప్పుడు తినటానికి లే.
ఇంకా అది బీచ్ రోడ్డుకి ఇంకా ఫుల్ లాస్ట్లో ఇంకా బీచ్ రోడ్డుకి ఇంకా దీని లోపలికి వెళ్తారు. మేము ఇప్పుడు బోట్లకి వెళ్ళి వెళ్తున్నాం అనమాట. షిప్పింగ్ బోట్లు ఆగుతాయి కదా, అది రోడ్డు, అది స్ట్రైట్గా వెళ్ళాలి, ఇటు రైట్ సైడ్ అనమాట. చివరికి వచ్చిన తర్వాత ఈ హోటల్స్ ఉంటాయి చూడండి, ఈ మోల్ స్ట్రైట్లో మోల్ మీద ఉంటుంది టిఫిన్ సెంటర్ ఉంది. మేము ఇటు బోట్లు అవుతాయి అన్నమాట, ఇటు షిప్పింగ్ బోట్లు చిన్న, ఇటు సైడ్ వచ్చాం.
ఇప్పుడు కూడా అంతే, దగ్గర పోయి చూడాలమ్మా. ఇట్లా ఎగిరి పడేవి అసలు.
వేరే బీచ్లో మటుకి నీట్నెస్ అంతగా ఏం లేదులే, కానీ బాగుంది స్పీడ్. అటు వచ్చేసరికి బోట్లు వెళ్ళాయి, షిప్పింగ్ బోట్లు, షిప్పింగ్ బోట్లు. ఇంకా చేపలు అవి కావాలంటే మటుకు ఇంకా ఆడు తక్కువలో దొరుకుతాయి.
ఇగో ఇక్కడ అన్ని తినేవి, ఇగో ఈడన్ని తినే చేపలు.
బీచ్ వచ్చేసాం, బీచ్కి. అందరూ అట్లా మార్నింగ్ మార్నింగ్ సన్ రైజ్ టైంలో బీచ్ వ్యూ ఇది. మార్నింగ్ మార్నింగ్ బాగుంది కదా మార్నింగ్ టైంలో బీచ్. మార్నింగ్ టైం అంతా బీచ్ బాగుంది అసలు. చూడండి సన్ రైజ్ టైంలో సముద్రం మీద సన్ రైజ్ పడుతుంటే అసలు ఎంత బాగుందో,
అడుగో.
సూపర్గా ఉంది కదా, బాగుంది మొత్తం. సన్ రైజ్ అంతా పడుతుంటే ఎక్సలెంట్గా ఉంది అసలు. అదంతా పడుతున్నప్పుడు, సన్ రైజ్ పడుతున్నప్పుడు మార్నింగ్ టైంలో అటు సన్ రైజ్ పడింది, ఇటు చూడండి మళ్ళీ ఫ్లాట్గా అసలు సన్ లేదు, మొత్తం మప్పట్టేసింది. ఇటు క్లారిటీ అర్థమవుతుందా? ఇటేమో కూల్గా ఉంది ఇటుపక్క, జస్ట్ ఇటుపక్క వచ్చేసరికి ఏమో సన్ రైజ్ చూడండి ఎట్లా ఉందో. జస్ట్ ఇటుపక్క ఏమో చేసేసరికి మొత్తం ఫ్లాట్గా ఇదైపోయింది, బాగుంది మొత్తం. చూసారు కదా బీచ్కి ఎలా రావాలో, ఎట్లా వచ్చాము మనం రూమ్స్ కాడ నుంచి అయితే బీచ్కి ఎట్లా రావాలో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you. So street food, మరమరాలు, జంతికలు, ఇవి వచ్చేసరికి చిప్స్ ప్యాకెట్, మొత్తం చిప్స్లే, బఠానీలు, ఉప్పు శనగలు, తక్కువ రేట్, మొత్తం తక్కువ రేటుగా గొట్టాలు, చిప్స్, మొత్తం బేకరీ కోవా మొత్తం ఇవే, కలాకండ, బొరుగులు మొత్తం అవే. బఠానీలు, ఉప్పు శనగలు, బఠానీలు, శనగిత్తనాలు, బంగాళదుంప చిప్స్, బంగాళదుంప చిప్స్ మొత్తం, ఐస్ క్రీమ్స్, హోటల్స్ పూరి మంచి ఫేమస్ బా. హోటల్స్ మటుకు బాగున్నాయి. సో ఎక్కువ ఏమన్నా బఠానీలు, ఉప్పు శనగలు, శనగిత్తనాలు, చిప్స్ ఇవే ఎక్కువ ఉన్నాయి. ఇంకా లోపల అవి ఉన్నాయి. ఇంకా అసలు చికెన్ పరోటా, స్ట్రీట్ ఫుడ్, అప్పడాలు, పిట్టు, బోండాలు, పిట్టు,
పెద్దవి కాబట్టి కొంచెం పర్వాలా, బాగానే ఉంది.
పిట్టు. ఈ స్ట్రీట్ food వచ్చేసరికి మొత్తం అంతే ఉంటుంది. ఇంకా మొత్తం ఇడ్లీలు, పిట్టు, సాంబార్, ఇడ్లీ సాంబారు, పెట్టు, ఇడ్లీ. నేను మొత్తం అయితే ఉన్నాయి. కానీ స్ట్రీట్ food ఎక్కువ తినడానికే, వండుకొని తినడానికే ప్రిఫరెన్స్ ఉంది. ఎందుకంటే బయట వాసిపోతాయి. ఎక్కువ వండుకొనే తినండి. ఎందుకంటే ఇట్టండి తిన్నా కదా యాభై రూపాయలు ప్లేట్. మేము మే నెలలో వచ్చాం ట్వంటీ ట్వంటీ ఫైవ్ పన్నెండు పదమూడు పద్నాలుగులో. ఇవన్నీ స్వీట్లు. మీరు ఎక్కువ వండుకొని తినడానికే ప్రిఫరెన్స్ ఉండే, కొనుక్కొని తినడానికి మటుకు ఏం చేయదు. ఈ స్వీట్లు ఇవి కాదు, మీరు చేసే టిఫిన్ కానీ భోజనం కానీ, ఎందుకంటే చాలా అంటే చాలా హై రేట్లు ఉంటాయి. సో అందుకని ఎక్కువ మీరు వండుకొని తినడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి.